భారత నౌకాదళ బలాన్ని పెంచేందుకు రష్యాలో రెండు యుద్ధ నౌకలను తయారు చేస్తున్నారు. ఇవి తల్వార్ క్లాస్ Stealth Frigate షిప్లు. $2.5 బిలియన్ వ్యయంతో ఈ యుద్ధ నౌకలను నిర్మిస్తున్నారు. మొదటి యుద్ధ నౌక పేరు INS Tushil కాగా రెండవ యుద్ధ నౌక పేరు INS Tamal. Russia నిర్మిస్తున్న ఈ స్టెల్త్ యుద్ధ నౌకలు శత్రుభీకరమైనవి. ఈ యుద్ధ నౌకలు భారత సముద్ర జలాలలో మోహరించిన తర్వాత సముద్రంలో భారత నావికాదళ బలం మరింత పెరుగుతుంది. ఇప్పుడు దాదాపు 200 మంది భారత నౌకాదళ సిబ్బంది రెండు స్టెల్త్ ఫ్రిగేట్లలో మొదటిదైన INS Tushil trials కోసం రష్యాలో ఉన్నారు. అన్నీ సవ్యంగా జరిగితే సెప్టెంబర్ మధ్య నాటికి మొదటి స్టెల్త్ యుద్ధ నౌక INS Tushil భారతదేశానికి చేరుకుంటుంది. రెండవ స్టెల్త్ యుద్ధ నౌక INS Tamal వచ్చే ఏడాది ఆరంభంలో రష్యా భారత్కు అప్పగించే అవకాశం ఉంది. రష్యాతో ఒప్పందం ప్రకారం గోవా షిప్ యార్డ్లో నిర్మిస్తున్న మరో రెండు స్టెల్త్ యుద్ధ నౌకలు పురోగతి దశలో ఉన్నాయి. గోవా షిప్ యార్డ్ నుంచి తొలి యుద్ధ నౌక కూడా త్వరలో సిద్ధం అవుతుంది. రష్యాలో తయారు చేస్తున్న రెండు యుద్ధ నౌకల డెలివరీ వాస్తవానికి 2022 చివరి నాటికి షెడ్యూల్ చేశారు. కానీ రష్యాకి ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా ఆలస్యం అయ్యింది. ఇందుకు గల ప్రధాన కారణం ఉక్రెయిన్కి చెందిన జోరియా మాష్ప్రోక్ట్ సంస్థ నుండి గ్యాస్ టర్బైన్ ఇంజిన్లను కొనుగోలు చేయడం ఇబ్బందికరంగా మారడం. 2014లో రష్యా క్రిమియాను స్వాధీనం చేసుకున్న తర్వాత ఉక్రెయిన్ నుంచి రష్యా గ్యాస్ టర్బైన్ ఇంజిన్ల దిగుమతి చేసుకోవడం నిలిపివేసింది. గ్యాస్ టర్బైన్ ఇంజిన్లను ఉక్రెయిన్ సంస్థ వద్ద భారత్ కొనుగోలు చేసి రష్యన్ షిప్ యార్డ్కి అందజేయాలి. దీనికి ఉక్రెయిన్ అనుమతి అవసరం. అందువల్ల ఈ యుద్ధ నౌకల నిర్మాణం ఆలస్యం అయ్యింది. మొత్తం మీద ఇప్పటి వరకు తల్వార్ తరగతికి చెందిన 7 యుద్ధ నౌకలు తయారు చేయబడ్డాయి. ఇందులో 6 యుద్ధ నౌకలు రన్నింగ్లో ఉన్నాయి. కొత్తగా 4 యుద్ధ నౌకలు తయారీ అవుతున్నాయి. ఇందులో 2 రష్యాలో, 2 భారతదేశంలో నిర్మించబడతాయి. భారతదేశం 4 తల్వార్ క్లాస్ షిప్పుల కోసం రష్యాతో సంతకం చేసింది. 2018లో ఈ ఒప్పందం జరిగింది. ఒప్పందం ప్రకారం 2 యుద్ధ నౌకలు పూర్తిగా రష్యాలో నిర్మించబడతాయి. భారత్లోని గోవా షిప్ యార్డ్లో రష్యా సాంకేతిక సహకారంతో మిగిలిన 2 యుద్ధ నౌకలు నిర్మించబడతాయి. ఈ యుద్ధ నౌకలు సముద్రంలో గంటకు 59 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తాయి. ఈ యుద్ధ నౌకలో 180 మంది సైనికులతో పాటు 18 మంది అధికారులను 30 రోజుల పాటు సముద్రంలో మోహరించవచ్చు.
రష్యా తయారు చేస్తున్న ఈ యుద్ధ నౌకలు అత్యాధునిక స్టెల్త్ యుద్ధ నౌకలు. స్టెల్త్ యుద్ధ నౌకలు అంటే రాడార్తో ఈ యుద్ధ నౌకలను గుర్తించడం అసాధ్యం. రాడార్ వ్యవస్థ ఈ యుద్ధ నౌకల ఆచూకీ కనుగొనలేదు. ఈ యుద్ధ నౌకలకి ఉన్న స్టెల్త్ సామర్థ్యం వల్ల ప్రయాణంలో శబ్దం చాలా తక్కువగా ఉంటుంది. దీని కారణంగా జలాంతర్గాములు ఈ యుద్ధ నౌకలను త్వరగా గుర్తించలేవు. ఈ యుద్ధ నౌకల్లో అత్యాధునిక భీకరమైన ఆయుధాలు అమర్చారు. ఈ యుద్ధ నౌకలు ఉపరితలం నుంచి ఉపరితలంకి, అలాగే ఉపరితలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే మిసైల్స్ కలిగి ఉన్నాయి. జలాంతర్గాములను ధ్వంసం చేయడానికి టార్పెడో ట్యూబులను కూడా ఈ యుద్ధ నౌకల్లో అమర్చారు.